ఎస్, సో ఇప్పుడు TET 1కి TET 2కి ఇద్దరికీ అవసరమైనటువంటి ఒక గ్రామటికల్ పాయింట్ని నేను బ్రీఫ్ చేస్తా. ఈ గ్రామటికల్ పాయింట్తో మీకు అట్లీస్ట్ మినిమం అంటే 1 మార్కు, మ్యాక్సిమం అంటే 2 మార్క్స్ వస్తాయి, 2 మార్క్స్ వస్తాయి. ఓకే, సో ఇటీవల TET 1 TET 2 వాళ్ళకి ఇంగ్లీష్ ఏరియాలో సిలబస్ని కంపోజ్ చేసి రిలీజ్ చేసింది కదా మన గవర్నమెంటు. అందులో భాగంగా కనీసం 1 మార్కు లేదా maximum 2 marks either TET 1 or TET 2 ఆస్పిరెంట్స్కి రావడానికి అవకాశం ఉండేటువంటి ఒక ఏరియాని డీటెయిల్గా మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం చేస్తా. సో ఇంతకుముందు వీడియోస్లో మనం అసలు టెట్ ఎవరెవరికి, అసలు టెట్లో కంపోజ్ చేసిన సిలబస్ ఏంటి, టెట్లో కంపోజ్ చేసిన ఇంగ్లీష్ సిలబస్ ఏంటి, ఇవన్నీ మనం డిస్కస్ చేసినాం కదా. ఇప్పుడు నిన్న అంటే గతంలో ఒక వీడియోలో మనం స్పీచ్ గురించి కూడా పూర్తి క్లారిటీ ఇచ్చినాం, ఒక గ్రామటికల్ కాన్సెప్ట్ గురించి. ఇప్పుడు నేను ఇంకొక grammatical concept, take it granted a question will be asked from this area. So most important. So ఏంటిది అంటే dictionary skills. So dictionary skills అని ఒక ఏరియా ఉంది మన యొక్క సిలబస్ షీట్లో. సో గ్రామర్లో భాగంగా ఫస్ట్ వెకాబులరీ, తర్వాత గ్రామర్, ఆ తర్వాత కన్వెన్షన్స్ ఆఫ్ రైటింగ్, ఆ తర్వాత డిస్కోర్సెస్, ఆ తర్వాత డిక్షనరీ స్కిల్స్, ఇలా ఇచ్చుకుంటూ వచ్చినాడు కదా. అందులో డిక్షనరీ స్కిల్స్ అనేటువంటి ఆ హెడ్డింగ్ని నేను ఇప్పుడు మీకు ఎఫెక్టివ్గా షేర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా. చూడండి, డిక్షనరీ, డిక్షన్ అని అంటే so group of words, group of meaningful words. Yes, so diction అంటే గ్రూప్ ఆఫ్ మీనింగ్ఫుల్ వర్డ్స్, అంటే అర్థాన్ని కలిగినటువంటి పద సమూహాన్ని ఏమంటామంటే డిక్షన్ అంటాం. ఈ డిక్షన్ని మనకి సప్లై చేసేటువంటి ఆ రెఫరెన్స్ సోర్స్ని ఏమంటామంటే డిక్షనరీ అంటాం. సో డిక్షనరీకి రెఫర్ చేయడానికి మనం ఉపయోగించేటువంటి స్కిల్స్ని రెఫరెన్స్ స్కిల్స్ అని కూడా అంటాం, రెఫరెన్స్ స్కిల్స్ అని కూడా అంటాం. డిక్షనరీని రెఫరెన్స్ చేయడానికి మనం ఉపయోగించేటువంటి స్కిల్స్ని ఏమంటామంటే రెఫరెన్స్ స్కిల్స్ అని కూడా అంటాం. ఇక్కడ రెఫరెన్స్ అనే పదం వచ్చింది కాబట్టి రేపటి ఎగ్జామినేషన్లో ప్రశ్న రావడానికి అవకాశం ఉన్నటువంటి మొట్టమొదటి కాన్సెప్ట్ నేను చెప్తున్నా. దేన్ని డిస్కస్ చేస్తున్నా నేను? డిక్షనరీ స్కిల్స్ని డిస్కస్ చేస్తున్నా. మన సిలబస్ షీట్లో డిక్షనరీ స్కిల్స్ అని లెఫ్ట్ సైడ్ ఉంటుంది, right side effective usage of dictionary అనేటువంటి ఒక టర్మ్ ఉంటుంది. అంటే అందులో అడుగుతాడనమాట మనకు ప్రశ్నలు. రైట్, చూడండి, డిక్షనరీ స్కిల్స్లో భాగంగా మొట్టమొదటి రేపటి ఎగ్జామినేషన్కి రావడానికి స్కోప్ ఉండేటువంటి ఒక ఏరియా అని చెబుతున్నా. చూడండి, సో రెఫరెన్స్ సోర్సెస్ అనేటువంటి ఒక చిన్న పదాన్ని మీకు నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నా. Reference sources. Dictionary is one of the reference sources. Though we have several sources in our society, existed in our society, so with them we refer in order to nullify a particular doubt in our preparation. మనం ఏదో చదువుతూ ఉంటాం, చదివేటప్పుడు ఏదో ఒక డౌట్ వస్తుంది. ఆ పర్టికులర్ డౌట్ను క్లియర్ చేసుకోవడానికి ఏదో ఒక సోర్స్ని మనం డిపెండ్ అవుతాం. ఆ పర్టికులర్ డౌట్ క్లియర్ అయితేనే మళ్ళీ ఆ సోర్స్ని పక్కన పెట్టి మన రెగ్యులర్ మెయిన్ ప్రిపరేషన్లోకి మనం వచ్చేస్తాం అన్నమాట. ఈ విధంగా రెఫర్ చేసి మనకు కావాల్సిన డౌట్ని క్లియర్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చేటువంటి ఆ సోర్స్ని ఏమంటామంటే రెఫరెన్స్ సోర్స్ అంటాం. డిక్షనరీ కూడా అటువంటిదే. అయితే ఈ రెఫరెన్స్ సోర్సెస్ చాలా ఉన్నాయి మనకు డైలీ లైఫ్లో. సో ముఖ్యంగా మోస్ట్ ఇంపార్టెంట్ నేను ఇక్కడ డిస్కస్ చేస్తున్నా ఇండైసెస్. ఇండెక్స్కి ప్లూరల్ ఇది ఇండైసెస్. రీసెర్చ్ స్కాలర్స్ ఎవరైనా ఉంటే ఎంఫిల్ పిహెచ్డి చేసినటువంటి వాళ్ళకి ఇండైసెస్ యొక్క గొప్పతనం ఏంటో తెలిసి ఉంటుంది. అంటే ఇవంతా సైన్ బోర్డ్స్ లాగా మనం ఏదైనా ఒక లైబ్రరీకి వెళ్ళినప్పుడు సో ఏది ఎక్కడుంది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక బ్రిటిష్ లైబ్రరీకి వెళ్ళాం అనుకుందాం. బ్రిటిష్ లైబ్రరీలో మనం షేక్స్పియర్కు సంబంధించినటువంటి ఏదో ఒక డ్రామా మీద మనం రీసెర్చ్ చేస్తున్నాం అనుకోండి. అయితే బ్రిటిష్ లైబ్రరీలో టోటల్ ఎగ్జిస్టెడ్ రైటర్స్ అంతా ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో నో సెట్ చేసి ఉంటారనమాట. అంతా ఒక స్టాండ్ రూపంలో బుక్స్ అన్ని అరేంజ్ చేసి ఉంటారనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ విలియం షేక్స్పియర్ యొక్క మనం హ్యామ్లెట్ అనేటువంటి డ్రామా మీద మనం సో రీసెర్చ్ చేస్తున్నాం అనుకోండి. అప్పుడు విలియం అంటే ఏ దగ్గర నుంచి ఏతో స్టార్ట్ అయినటువంటి బ్రిటిష్ రైటరు అతని కాంట్రిబ్యూషన్స్ ఫస్ట్ స్టాండ్ ఉంటే ఆ నుంచి డబ్ల్యూ దగ్గరికి మనం రావాలా. డబ్ల్యూ దగ్గరికి వస్తే ఇక్కడ విలియం షేక్స్పియర్ యొక్క టోటల్ కాంట్రిబ్యూషన్స్ అనేవి ఉంటాయి. అతను రాసిన పోయమ్స్, అతను రాసిన డ్రామాస్, అతను రాసినటువంటి నావెల్స్ అన్నీ ఉంటాయి. సరే, మళ్ళా డ్రామా దగ్గర ABCD దగ్గరికి పోవాలా, డ్రామా దగ్గరికి. ఆ డ్రామా దగ్గరికి డ్రామాను మనం ప్రింట్ ఫామ్లోకి తీసుకుంటే అదే నావెల్ అవుతుంది. సో డ్రామా లేదా నావెల్ సెక్షన్లోకి మనం వెళ్ళిన తర్వాత అక్కడ కూడా అతను రాసినటువంటి 37 డ్రామాస్ ఉన్నాయి. విలియం షేక్స్పియర్ రాసినటువంటి 37 డ్రామాస్ ఉన్నాయి. వాటినన్నింటినీ నావలిస్టిక్ ఫామ్ ఇస్తే, అంటే బుక్ ఫార్మేట్లో ప్రింట్ ఫామ్లో ఇస్తే వాటన్నిటి మళ్ళీ ఏ నుంచి జెడ్ వరకు అరేంజ్ చేసి ఉంటే అక్కడెక్కడ హెచ్ దగ్గర ఉంటుంది మనకు కావాల్సినటువంటి హ్యామ్లెట్. సో ఈ ఇండైసెస్ అనేటువంటివి సో రెఫరెన్స్ సోర్సెస్ అంటే మనల్ని ఇండికేట్ చేస్తాయి, మనల్ని పాయింట్ చేస్తాయి how to perform a particular activity, what is the way, no what is the channel అని చెప్తాయి కదా. సో ఇండైసెస్ ఒకటి. ఇక రెండోది థిజారస్. సో థిజారస్ని నేను మెథడాలజీలో భాగంగా so what is the difference between dictionary and thesaurus, how this particular thesaurus might be used as a source of reference అనేటువంటిది మీతో మళ్ళీ నేను డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. థిజారస్ అనేది ఒక రకమైనటువంటి సోర్స్. థిజారసే కాకుండా డైలీ లైఫ్లో telephone directory and then year book and then encyclopedia, ఇవన్నీ కూడా రెఫరెన్స్ సోర్సెస్సే. అంటే తక్కువ టైంను స్పెండ్ చేసి మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ దొరుకుతానే మనం వదిలేస్తే, మనం దాన్ని మళ్ళా దాన్ని అది పర్పస్ సర్వ్ అయిన తర్వాత మళ్ళీ దాన్ని మనం పట్టించుకోకపోతే, సో వాటిని రెఫరెన్స్ సోర్సెస్ అని అంటాం. Which of the below is a reference source అని డిక్షనరీకి ఈక్వలెంట్గా యూస్ చేయబడేటువంటి వీటి మీద ఒక ప్రశ్న రావడానికి ఛాన్సెస్ ఉంది. సో మొట్టమొదటి ఏరియాని నేను మీతో డిస్కస్ చేసిన. ఇప్పుడు నేను రెండవ ఏరియాకు పోతున్నా. రెండవ ఏరియా ఏంటది అంటే డిక్షనరీ స్కిల్స్కి సంబంధించి రెండవ ఏరియా ఏంటంటే, సో అసలు డిక్షనరీ యొక్క బ్యాక్డ్రాప్ ఇన్ఫర్మేషన్ని మనం డిస్కస్ చేయాలి. సో డిక్షనరీ అనేటువంటిది ఫస్ట్ ఎప్పుడు ఎమర్జ్ అయింది, ఏ పేరుతో ఎమర్జ్ అయింది? సో డిక్షనరీ రాసేటువంటి వ్యక్తిని ఏమంటామంటే మనం లెక్సికోగ్రాఫర్ అని అంటాం. లెక్సికోగ్రాఫర్. డిక్షనరీని మనకి కంపైల్ చేసి మనకు ప్రజెంట్ చేసేటువంటి వ్యక్తిని ఏమంటామంటే లెక్సికోగ్రాఫర్ అంటాం. సో ఆ లెక్సికోగ్రాఫర్స్ యొక్క డీటెయిల్స్ డిస్కస్ చేస్తే సో డిక్షనరీకి సంబంధించిన బ్యాక్డ్రాప్ ఇన్ఫర్మేషన్ మీద ఏదైనా ప్రశ్న రావచ్చేమో అనేటువంటి ఒక చిన్న డౌట్తో నేను చెప్తున్నా. మొట్టమొదట ఎగ్జిస్ట్ అయినటువంటి డిక్షనరీ పేరు ఏం పేరు అంటే టేబుల్ ఆల్ఫాబెటికల్. టేబుల్ ఆల్ఫాబెటికల్ ఇది మోడర్న్ ఇంగ్లీష్ పీరియడ్లో మనకు కనపడుతుంది. మోడర్న్ ఇంగ్లీష్ పీరియడ్, మోడర్న్ ఇంగ్లీష్ పీరియడ్లో ఎగ్జిస్ట్ అవుతుంది table alphabetical. Modern English period ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే 16th century ఏడీలో స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు ఉండేదంతా కూడా మోడర్న్ ఇంగ్లీష్ పీరియడే. 16వ శతాబ్దంలో ఈ మోడర్న్ ఇంగ్లీష్ పీరియడ్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇందులో టేబుల్ ఆల్ఫాబెటికల్ అనేటువంటి ఒక డ్రాస్టిక్ చేంజ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ యొక్క సో రూపాన్నే మార్చేసినటువంటి ఒక ప్రయత్నం జరిగింది. ఈ ప్రయత్నం ఎవరి ద్వారా జరిగింది అంటే రాబర్ట్ కార్డే ద్వారా జరిగింది. సో సాధారణంగా table alphabetical Robert Cawdrey first lexicographer, ఇతను ఫస్ట్ లెక్సికోగ్రాఫర్. సో వీళ్ళ మీదనే ప్రశ్న అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ ఏ ఇయర్లో అది కంపైల్ చేయబడి నో సొసైటీలోకి యూటిలైజేషన్ లేక వచ్చింది అని అడిగితే మాత్రం అప్పుడు 1604 అని రఫ్గా గుర్తుపెట్టుకోండి. సంవత్సరాన్ని అడగడానికి చాలా ఛాన్సెస్ తక్కువే, అయినప్పటికీ కూడా ఇన్ఫర్మేషన్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్గా సప్లై చేయాలని మనం చేస్తున్నాం అనమాట. Table alphabetical is the first effort to compile a dictionary. So dictionary తయారు చేసే మొట్టమొదటి ఎఫర్ట్. సో మొట్టమొదటి లెక్సికోగ్రాఫర్ ఎవరు అంటే రాబర్ట్ కార్డ్రే. సో ఇది ఎప్పుడు వచ్చింది అంటే మోడర్న్ ఇంగ్లీష్ పీరియడ్లో వచ్చింది. సో మోడర్న్ ఇంగ్లీష్ పీరియడ్లో 16th century ఏడీలో ఎగ్జిస్ట్ అయింది. ఇయర్ కూడా చెప్పమంటే 1604 అవుతుంది, 1604. ఓకే సరే, టేబుల్ ఆల్ఫాబెటికల్ యొక్క లిటరల్ మీనింగ్ దాన్ని చూస్తేనే చెప్పొచ్చు మనం. సో రాబర్ట్ కార్డ్రే ఏం చేసినాడంటే తనకు తెలిసినటువంటి, అతను ఒక స్కాలర్, తనకు తెలిసినటువంటి వొకాబులరీని తను ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి వొకాబులరీని, మామూలుగా కాంపౌండ్ నౌన్స్, కాంపౌండ్ వర్డ్స్ ఏవైతే ఉంటాయో వాటికన్నింటికి మీనింగ్ మనం ఈజీగా చెప్పేస్తాం అనమాట. అతను ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం ఉండేటువంటి కొన్ని రూట్స్ని బేస్ చేసుకునే వర్డ్ రూట్స్ కొన్ని ఉంటాయి. సో ఆ రూట్తో స్టార్ట్ అయ్యింది అంటే దాని యొక్క మీనింగ్ని మనం ఎక్స్పెక్ట్ చేయడానికి ఛాన్స్ ఉంది. ఆ ఎక్స్పెక్టేషన్స్ ప్లస్ నోన్ వర్డ్స్ అన్నింటినీ ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఒక టేబుల్ రూపంలో సెట్ చేసినాడు. సో దానికి టేబుల్ ఆల్ఫాబెటికల్ అని పేరు పెట్టినాడు. సో ఫస్ట్ లెక్సికోగ్రాఫర్ అంటే రాబర్ట్ కార్డర్నే చెప్పాలి. First effort to compile a dictionary అంటే టేబుల్ ఆల్ఫాబెటికలే చెప్పాలి. But that effort is not at all a matured one. So అది కంప్లీట్ ఎఫర్ట్ అయితే కాదు అది. అయితే దీని తర్వాత చాలా గ్రాడ్యువల్గా చేంజెస్ జరిగినాయి. అయితే చివరికి ఎవరి ఎఫర్ట్ని మనం అప్రిషియేట్ చేస్తున్నాం, ఎవరి ఎఫర్ట్ని మనం యాక్సెప్ట్ చేస్తున్నామంటే శామ్యూల్ జాన్సన్ యొక్క ఎఫర్ట్ని. ఎవరి ఎఫర్ట్ని అంటే Samuel Johnson. Samuel Johnson 1755 ఏడీలో, 1755 ఏడీలో తను ఒక ఫుల్ ప్లెడ్జ్డ్ డిక్షనరీని మనతో షేర్ చేసుకున్నాడు. దాన్ని శామ్యూల్ జాన్సన్స్ డిక్షనరీ అంటాం. ఈ శామ్యూల్ జాన్సన్స్ డిక్షనరీ యొక్క ఆల్మోస్ట్ అతని యొక్క ఎఫర్ట్ని మనం ప్రస్తుతం యూటిలైజ్ చేసుకొని సో మనం మన రెఫరెన్స్లో భాగంగా సో ఎంజాయ్ చేసేటువంటి పరిస్థితి ఉంది. అంటే టేబుల్ ఆల్ఫాబెటికల్కి సో చాలా డిఫరెన్స్, డ్రాస్టిక్ చేంజెస్ ఉన్నాయి శామ్యూల్ జాన్సన్ చెప్పినటువంటి దానికి. అసలు శామ్యూల్ జాన్సన్ ఏం చెప్పినాడు, శామ్యూల్ జాన్సన్ డిక్షనరీకి సంబంధించి ఏం ఫీచర్స్ చెప్పినాడు నేను ఒకసారి డిస్కస్ చేస్తా చూడండి. సో డిక్షనరీ స్కిల్స్లో భాగంగా డిక్షనరీ రాసినటువంటి లేదా కంపైల్ చేసినటువంటి దాన్ని ఏమంటామంటే లెక్సికోగ్రాఫర్ అని అంటాం. సో ఆ డిక్షనరీ మొట్టమొదట ఎఫర్ట్ ఎవరిది అంటే రాబర్ట్ కార్డేది. సో ఆ ఎఫర్ట్ పేరు ఏం పేరు అంటే టేబుల్ ఆల్ఫాబెటికల్. సో ఇది అతన్ని ఫస్ట్ లెక్సికోగ్రాఫర్ అని అంటాం. ఈ టేబుల్ ఆల్ఫాబెటికల్ ఏ పీరియడ్లో ఎగ్జిస్ట్ అయిందంటే modern English period. So old English period, middle English period, modern English period అని మనం హిస్టరీలో డిస్కస్ చేస్తాం. Modern English period ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే జస్ట్ మీకు ఈ 1604ని గుర్తుపెట్టుకోవడానికి చెప్తున్నా. 16th century ఏడీలో ఈ మోడర్న్ ఇంగ్లీష్ పీరియడ్లోనే ఇది జరిగింది. ఇది 1600sలో మనకు ఎగ్జిస్ట్ అయింది అనేటువంటి ఒక చిన్న మాట చెప్పడానికే నేను అక్కడ ఈయన రాసేటువంటి ప్రయత్నం చేసిన. చూడండి, సో ఈ శామ్యూల్ జాన్సన్ యొక్క ఫీచర్స్ని నేను మీతో డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా. Yeah, so Samuel Johnson, so Samuel Johnson's డిక్షనరీకి ఉండేటువంటి ఫీచర్స్. సో నెంబర్ 1, సో ఇక్కడ ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో టోటల్ ఎంట్రీస్ అన్నీ కూడా కంపైల్ చేయబడి ఉంటాయి. డిక్షనరీలో ఉన్నటువంటి వాటిని పదాలు అనకూడదు, ఎంట్రీస్ అనాలి. సో ఎంట్రీస్ అన్నీ కూడా ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో సెట్ చేయబడి ఉంటాయి. Then so word ఏదైతే టార్గెట్ వర్డ్ ఉంటుందో, మనం ఏ వర్డ్కి అయితే మీనింగ్ని చూడాలనుకుంటామో, ఏ వర్డ్ మీద అయితే ఫెమిలియారిటీని పెంచుకోవాలనుకుంటున్నామో, ఏ వర్డ్ని అయితే మన యాక్టివ్ వొకాబులరీలోకి లేదా నోన్ వొకాబులరీలోకి తెచ్చుకోవాలనుకుంటున్నామో, సో ఆ టార్గెట్ వర్డ్ యొక్క స్పెల్లింగ్ ఉంటుంది, సో స్పెల్లింగ్ ఉంటుంది, టార్గెట్ వర్డ్ యొక్క స్పెల్లింగ్ ఉంటుంది. అండ్ then syllabification ఉంటుంది, Yes. So Samuel Johnson డిక్షనరీ యొక్క ఫీచర్స్ చెప్తున్నాను నేను. 1755 ADలో ఎగ్జిస్ట్ అయింది కదా, దాని ఫీచర్స్. సో ఇక్కడ టార్గెట్ వర్డ్ యొక్క స్పెల్లింగ్ ఉంటుంది. అండ్ then అంటే ఏ వర్డ్కి అయితే మనము వెతుకుతున్నామో ఆ వర్డ్ యొక్క స్పెల్లింగ్ ఉంటుంది, ఆ వర్డ్ యొక్క సిలబిఫికేషన్ ఉంటుంది, అండ్ then ఆ వర్డ్ యొక్క సౌండ్ ఉంటుంది, లేదా ఫోనెటిక్ ట్రాన్స్క్రిప్షన్ ఉంటుంది. యాక్చువల్గా ఫొనెటిక్ ట్రాన్స్క్రిప్షన్ అంతా మనకు డేనియల్ జోన్స్ అని ఇంగ్లీష్ ప్రొనౌన్సింగ్ డిక్షనరీ అని ఒకటి సపరేట్ ఉంటుంది, అందులో ఫొనెటిక్ ట్రాన్స్క్రిప్షన్ ఉంటుంది. కానీ వర్డ్ని ఎలా పలకాలో సేమ్ శామ్యూల్ జాన్సన్ కూడా ఎక్స్పెక్ట్ చేసినాడు. అదైతే ఇంకొంచెం సైంటిఫిక్గా ఉంటుంది డేనియల్ జోన్స్ది. Okay, Samuel Johnson's dictionary target word. So ఇక ఇంకా పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఉంటాయి. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటే డిక్షనరీలో ఉండేటువంటి వర్డ్ యొక్క గ్రామటికల్ కేటగిరీ కూడా ఉంటుంది పక్కన. అది నౌనా, మెయిన్ వర్బా, అడ్జెక్టివా, అడ్వర్బా, డెమాన్స్ట్రేటివా, ఇంటరాగేటివా, ఏదనేది బ్రాకెట్లో ఉంటుంది అనమాట. సో అది కూడా ఉంటుంది. ఇంకా నంబర్ కూడా ఉంటుంది. ఒకవేళ ఇచ్చినటువంటి టార్గెట్ వర్డ్ ఒక నౌన్ అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా అది సింగులరా ప్లూరలా కూడా చెప్పేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇంకా టార్గెట్ వర్డ్ని సో సెంటెన్స్ ఎగ్జాంపుల్స్గా ఎలా రాయాలో కూడా ఉంటుంది. సెంటెన్స్ ఎగ్జాంపుల్స్గా ఎలా రాయాలో కూడా ఉంటుంది. ఇక అంటే ఏదైనా ఒక వర్డ్ యొక్క మీనింగ్ని మాత్రమే సప్లై చేయకుండా సో ఆ వర్డ్ని సెంటెన్స్లో ఎలా యూజ్ చేయాలో కూడా మనకు సెంటెన్స్ ఎగ్జాంపుల్స్ ఉంటాయి. ఇక టార్గెట్ వర్డ్ యొక్క ఎగ్జాక్ట్ మీనింగ్ ఉంటుంది. టార్గెట్ వర్డ్ యొక్క ఎగ్జాక్ట్ మీనింగ్ ఉంటుంది. So almost same expected meanings ఇట్లా ఉండవు. శామ్యూల్ జాన్సన్ ఎగ్జాక్ట్గా ఆ వర్డ్కి మీనింగ్ ఉంటే ఆ మీనింగ్ని తప్పనిసరిగా చేసేటువంటి ప్రయత్నం చేస్తాడు. ఇదే టార్గెట్ వర్డ్ యొక్క క్యానోటేషన్స్ ఉంటాయి. క్యానోటేషన్స్ ఉంటాయి అంటే ఏదైనా ఒక వర్డ్ని ఎన్ని రకాలుగా మనం యూజ్ చేయవచ్చు, usage of that word in sentences కూడా ఉంటుంది. అంటే ఇప్పుడు for example run, RUN run ఉంది కదా, రన్ అంటే పరుగు. సో రన్ అంటే ఒకవేళ వర్బుగా యూజ్ చేస్తే పరిగెత్తడం. సో అదే ప్లూరల్గా యూజ్ చేస్తే రన్స్, పరుగులు. అదే ఏదైనా ఒక అడ్జెక్టివ్ తీసుకొని వచ్చింది అంటే సో చాలా కాలం, లాంగ్ రన్ అంటే చాలా కాలం. ఒక రన్ ఎన్ని సందర్భాలలో యూజ్ చేయవచ్చు, singular, plural, noun, verb, adjective. Okay, run race అని వచ్చింది అనుకుందాం, రన్ రేస్, ఇక్కడ మళ్ళా రన్ యొక్క అర్థం మారిపోతుంది. ఓకే, నౌన్గా ఉన్నప్పుడు ఒక అర్థం వస్తుంది, అడ్జెక్టివ్గా ఉన్నప్పుడు ఒక అర్థం వస్తుంది. ఓవరాల్గా అన్ని క్యానోటేషన్స్ని మనకు సప్లై చేసేటువంటి ప్రయత్నం శామ్యూల్ జాన్సన్స్ డిక్షనరీలో దొరుకుతుంది అనమాట. సో ఓవరాల్గా సో వర్డ్ యొక్క spelling, pronunciation, parts of speech, number, దాని ఆరిజినేషన్ కూడా ఎటిమాలజీ అని ఉంటుంది. ఆరిజినేషన్ ఆఫ్ వర్డ్స్ని సంబంధించి అది ఎక్కడి నుంచి పుట్టింది, ఏ లాంగ్వేజ్ నుంచి పుట్టింది, అది గ్రీకా, లాటినా, జర్మానికా, సో టోటల్గా వాటి యొక్క నో ఆరిజినేషన్ మీద కూడా మనకు ఒక క్లారిటీ ఇచ్చినాడు అనమాట. సో ఆరిజినేషన్, ఆరిజిన్ మీద కూడా, ఆరిజిన్ అంటానే ఎటిమాలజీ మీద పూర్తి పట్టున్నటువంటి వాళ్ళకే ఆ లాంగ్వేజ్ యాడ్ నుంచి పుట్టిందో నో క్లారిటీ వస్తుంది. సో టార్గెట్ వర్డ్కు సంబంధించి ఇన్ని రకాల ఇన్ఫర్మేషన్ని మనకు సప్లై చేసేటువంటి ప్రయత్నం శామ్యూల్ జాన్సన్స్ డిక్షనరీ చెప్తుంది అనమాట. So dictionary, Samuel Johnson's dictionary దాన్ని full fledged dictionary and almost matured lexicographer. So Robert Cardre లాగా కాకుండా ఇతను చేసినటువంటిది చాలా మెచ్యూర్డ్ ఎఫర్ట్. అదే ఎఫర్ట్ను మనం ప్రస్తుతానికి కూడా ఎంజాయ్ చేస్తున్నాం, అతని ఎఫర్ట్నే ఎంజాయ్ చేస్తున్నాం. సో ఇవి ఓవరాల్గా శామ్యూల్ జాన్సన్స్ డిక్షనరీ యొక్క ఫీచర్స్. ఓకే, ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్నటువంటి ఐటమ్ Dictionary Skills. అంటే నా ఎక్స్పెక్టేషన్ ఏంటి అంటే how to effectively use, no effective usage of dictionary. ఆ ఒక్క చిన్న ఐటెంని అడుగుతాడని నేను అనుకోవట్లా. Dictionary, reference sources, dictionary, dictionary features, dictionary, dictionary benefits, dictionary, dictionary usage, ఈ విధంగా సెవరల్ సిమిలర్ రెఫరెన్స్ సోర్సెస్ మీద కూడా ప్రశ్న రావడానికి స్కోప్ ఉంటుంది అనేటువంటిది నా యొక్క యాంటిసిపేషన్. సో కాబట్టి ఇవి కేవలం ఫీచర్స్ మాత్రమే, డిక్షనరీ యొక్క ఫీచర్స్. ఇక దీని బెనిఫిట్స్ని చూస్తే చూడండి, బెనిఫిట్స్ని ఇక్కడే మనం కన్క్లూడ్ చేసేయచ్చు. సో డిక్షనరీ ద్వారా ఏదైనా ఒక వర్డ్లో ఉండేటువంటి నెంబర్ ఆఫ్ సిలబల్స్ని తెలుసుకోవచ్చు, ఫస్ట్ బెనిఫిట్. డిక్షనరీ ద్వారా ఆ వర్డ్ని ఎలా పలకాలా, సౌండ్ ప్యాటర్న్ మీద క్లారిటీ వస్తుంది, సెకండ్ బెనిఫిట్. డిక్షనరీ ద్వారా ఆ వర్డ్ ఏ గ్రామటికల్ కేటగిరీకి చెందిందో వాటి యొక్క పార్ట్ ఆఫ్ స్పీచ్ మీద కూడా క్లారిటీ వస్తుంది, నెక్స్ట్ బెనిఫిట్. డిక్షనరీ ద్వారా అది సింగులర్ ప్లూరల్ వర్డ్స్ అయితే, అంటే నౌన్ అనేది నంబర్ బేస్డ్ కదా, సింగులర్ అయితే సింగులర్, ప్లూరల్ అయితే ప్లూరల్, ప్లూరల్ అయితే మళ్ళీ రెగ్యులర్ ప్లూరలా ఇర్రెగ్యులర్ ప్లూరలా, ఈ అన్ని ఐటమ్స్ మీద మనకు క్లారిటీ వస్తుంది. అదే ఏదైతే ఒక వర్డ్ని మనం సెంటెన్స్ రూపంలో ఎలా యూస్ చేయాలా అది కూడా ఒక బెనిఫిటే, అంటే సెంటెన్స్ రూపంలో ఇస్తుంది. సో వర్డ్ యొక్క ఎగ్జాక్ట్ మీనింగ్ ఇస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లో డిక్షనరీ ఎగ్జాక్ట్ మీనింగ్ లేకపోతే దానిని ఒక సెంటెన్స్ రూపంలో డిఫైన్ చేస్తే తప్పితే ఏదంటే అది మీనింగ్ ఇచ్చి మ్యాచ్ చేసేటువంటి ప్రయత్నం చేయదు. అట్లా చేసే రెఫరెన్స్ సోర్స్ వేరే ఉంటుంది, అది మళ్ళీ చెప్తా. డిక్షనరీ మాత్రం ఎగ్జాక్ట్గా మీనింగ్ ఉంటే ఇస్తుంది, లేకపోతే దాన్ని డిఫైన్ చేసే ప్రయత్నం చేస్తుంది. అంటే ఎగ్జాక్ట్ మీనింగ్ లేని పరిస్థితుల్లో డెఫినేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది తప్పితే ఏదంటే ఆ వర్డ్తో సంబంధం లేనటువంటి వర్డ్తో మ్యాచ్ చేసేటువంటి ప్రయత్నం డిక్షనరీ ఎప్పుడు చేయదు. ఓకే, అండ్ then so ఒక వర్డు ఎలా పుట్టిందో, ఏ భాష నుంచి పుట్టిందో, English language is a conglomerate, English language is a mixture. That means English language has so many linguistic vocabulary items. So several languages migrated into English and became English words. So English ruler, ఆ కొలోనియల్ రూల్లో భాగంగా ప్రపంచాన్నంతా బ్రిటిషర్స్ పరిపాలించినారు కదా. సో వాళ్ళ యొక్క ఇంగ్లీష్లోనికి వాళ్ళు ఎక్కడైతే పరిపాలించినారో ఆ వెకాబులరీ కూడా మెర్జ్ అయిపోయింది, మైగ్రేట్ అయిపోయింది. సో కాబట్టి ఆ టోటల్ ఆరిజిన్ మీద కూడా మనకు క్లారిటీ ఒక డిక్షనరీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇవన్నీ కాకుండా how a particular word can be used in several connotations, so అది కూడా మనకు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది. సో ఓవరాల్గా ఇవన్నీ బెనిఫిట్స్.
ఇక దీని యూసేజ్కు సంబంధించి మనము క్లారిటీ తీసుకోవాలి అనుకుంటే యూసేజ్. సో సాధ్యమైనంత వరకు ఒక వర్డ్ని తీసుకోండి, no step by step usages. So ఒక వర్డ్, ఆ వర్డ్ యొక్క alphabetical order, ఆ వర్డ్ యొక్క ప్రొనౌన్సియేషన్, సో ఆ వర్డ్ యొక్క యాక్యురేట్ మీనింగ్. ఇది ఓవరాల్గా మనం యూస్ చేసేటువంటి స్టెప్ బై స్టెప్ యూస్ చేసేటువంటిది. అంటే ఒక వర్డ్ యొక్క ప్రొనౌన్సియేషన్ కావాలంటే గట్టిగా పలక. రైటింగ్లో, స్పీకింగ్లో, పిల్లవాడి యొక్క రైటింగ్ కాంపిటెన్సీలో, స్పీకింగ్ కాంపిటెన్సీ, ఓరల్ కాంపిటెన్సీలో రెండింటిలో మాస్టరీ వస్తుంది డిక్షనరీ ద్వారా. రైటింగ్ కాంపిటెన్సీలో ఎట్లా అంటే వర్డ్ యొక్క స్పెల్లింగ్ నేర్చుకోవడం ద్వారా. స్పీకింగ్ కాంపిటెన్సీ ఎట్లా అంటే వర్డ్ యొక్క ప్రొనౌన్సియేషన్ని పదే పదే పలకడం ద్వారా. సో ఓవరాల్గా గ్రామర్ మీద పట్టు వస్తుంది డిక్షనరీని గట్టిగా ప్రిపేర్ అయితే. వొకాబులరీ మీద పట్టు వస్తుంది, వొకాబులరీ స్పెల్లింగ్ మీద, ప్రొనౌన్సియేషన్ మీద పట్టు వస్తుంది. ఆ పదాన్ని సెంటెన్స్లో ఎలా యూజ్ చేయాలో తెలుస్తుంది. ఎందుకంటే మన ఏపీ గవర్నమెంట్ అడ్మిషన్ తీసుకున్నటువంటి ప్రతి స్టూడెంట్కి ఒక డిక్షనరీని ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది కదా. మరి ఆ డిక్షనరీని ఎఫెక్టివ్గా యూజ్ చేసేటువంటి విధానం టీచర్కి తెలియాలనే ఉద్దేశంతో దీన్ని పెట్టారు. టేక్ it granted, దీని మీద ప్రశ్న తప్పనిసరిగా వస్తుంది. సో ఇది డిక్షనరీ స్కిల్స్కి సంబంధించినటువంటి deep and broader analysis. Thank you.